హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి రెసిపీని చేద్దాం రండి. ఇప్పుడు శనగలు ఒక నైట్ అంతా మొత్తం శనగలు నానబెట్టేసాను. నానబెట్టేసి ఇలా మిక్సీలోకి వేస్తున్నాను. మిక్సీలోకి వేసిన తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అవసరం లేదు, కచ్చాపచ్చాగా పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మొత్తం ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయను సన్నగా తరిగేసి ఇలా వేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని కూడా వేసి కలుపుకోవాలి. వాటర్ ఏం అవసరం లేదు, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం ముద్దల్లాగా తీసుకొని ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి ఇలా చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా తింటారు. చాలా బాగా కూడా ఉంటాయి.